అయితే మనకి శ్రీరామనవమి అనంగానే ప్రత్యేకంగా ఇవాళ కొన్ని నివేదనలు చేసే అలవాటు ఉంది. ఏమిటవి అంటే తప్పనిసరిగా పానకము వడపప్పు చేస్తాం, చలిమిడి చేస్తాం, కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇంకా ఆ కాలంలో లభ్యమయ్యేటటువంటి అన్ని రకాల ఫలాలు నివేదన చేస్తాం. ఇది ప్రధానంగా మనకి కనపడేటటువంటి అంశం. ఎందుకంటే ఆ రోజు కళ్యాణం చేస్తాం గనక, కళ్యాణం చేస్తామనే కాదండి, ఏ పూజ చేసినా మనం ఇచ్చేటటువంటి నివేదన పానకం ఉంటుంది, వడపప్పు ఉంటుంది. ఎందుకంటే పానకం బెల్లంతో చేస్తాం గనక మనం పూజ చేసినప్పుడు ఏ చాలా శక్తి వినియోగం అవుతుంది. ఆ వినియోగం అయిపోయినటువంటి శక్తిని మళ్ళీ మనం నింపుకునేటందుకు, పూరించుకునేటందుకు పానకం పెడతాం. అదేవిధంగా అప్పటికప్పుడు శక్తి కలిగేటటువంటి మంచి మాంసకృత్తులు కలిగినటువంటి ఆహారం నానబెట్టినటువంటి పెసరపప్పు ఇది తీసుకుంటాం. ఇవి ప్రధానమండి. పైగా వీటిని నివేదన చేయడంలో ఒక ప్రత్యేకమైనటువంటి కారణం కూడా కనపడుతుంది. ఈ రోజు నుంచి మనకి వేసవికాలం ప్రారంభమవుతూ ఉంది. వేసవికాలం మొదలవుతూ ఉంది గనక ఇంటికి ఎవరైనా వచ్చినట్టయితే చల్లని పానకం ఇస్తే, అంటే అందులో కొంత ఉప్పు ఉంటుంది, కొంత తీపి ఉంటుంది, కోల్పోయినటువంటి లవణాలని శక్తిని పొందడానికి వీలవుతుంది. అందుకని ఇక నుంచి ఇంటికి వచ్చినటువంటి వాళ్ళందరికీ మరి చల్లని తీయని పానీయాలు ఇవ్వాలి అనే సంగతిని మనకి శ్రీరామనవమి నాడు మనం నివేదన చేసే పానకము వడపప్పు గుర్తు చేస్తాయి. మరి ఎక్కువగా బెల్లం నీళ్లు తాగినట్టయితే పైత్యం చేసే అవకాశం ఉంది. అందుకని అందులో యాలకు పొడి, మిరియాల పొడి, శొంఠి పొడి ఇవన్నీ కలిపి తయారు చేస్తాం.